పిల్లలకి ఏదైనా అపాయం కలిగిందంటే, మన పిల్లలకి ఏదైనా నష్టం కలిగిందంటే ఎదట వాళ్ళకి మనం మేలు చేయాలి. ఏమండి, మా పిల్లలకి మేము చెప్పాం వినలేదండి, మా పిల్లలు ఏడ్చాడని మారం చేశారని మేమేదో జాలి తెలిసి ఇచ్చామండి, ఇవాళ వాడికి సైట్ వచ్చేసిందండి, మీ పిల్లలకి దయచేసి ఇవ్వబాకండి అని చెప్పి ఎదట వారి పిల్లలకి మేలు కోరే తల్లిదండ్రులు ఉన్నారా? ఉన్నారండి. ఎక్కడో కనపడుతున్నారు. ఎవరైనా చెప్పినా తీసుకుంటారా? మా తెలుసులే, ముందు మీ పిల్లల సంగతి చూసుకోండి. ఇవాళ మంచి తీసుకునే వాళ్ళు లేరు ఇవాళ. ఏమండి, వాళ్ళ ముంచేవాడినే ఎక్కువ నమ్ముతారు, మంచోడిని నమ్ముతారా చెప్పండి? సమాజం మంచోళ్ళని నమ్మే స్టేజ్ దాటిపోయింది ఎప్పుడో. ఇవాళ ముంచేవాడికే రోజులు ఎక్కువ. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎస్, వాళ్ళ పబ్బాలే గడుస్తున్నాయి ఇవాళ. ఏమండి, మంచిగా అమ్మ, అయ్యా, బాబు, నాన్న అంటే వస్తారా? రారు, వినరు. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా, విన్నా వినకపోయినా మనము మేలు చేస్తూనే ఉండాలంట. హల్లెలూయా. మేలు చేస్తూనే ఉండాలి, మేలు చెబుతూనే ఉండాలి, మేలు చేసేవారిగానే జీవించాలి. అది దేవుని బిడ్డలకు దేవుడిచ్చినటువంటి ఒక ఆజ్ఞ. హల్లెలూయా. ఎస్, మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి వెనుతీయొద్దు. కీడు చేయుట మాని మేలు చేయి. కీడు ఇవాళ ఏం చేయాలి? పక్కనోడికి కీడు చేయాలి, పక్కనోడికి ఏదో చెడు బీజాలను నూరిపోయాలి. వీళ్ళలో ఉన్న చెడు పక్కనోడికి నూరిపోస్తూ ఉంటారు. వీళ్ళల్లో ఉన్నటువంటి ఆ చెడు ఆలోచనలు పక్కనోళ్ళకి చెప్తూ ఉంటారు. వీడు చేయుడు చేసేవాడిని చేయనివ్వడు, వీడెవడో ఇచ్చేవాడిని ఇవ్వనివ్వడు, వీడు రాడు వచ్చేవాడిని రానివ్వడు. ఇవాళ సమాజం అలా అయిపోయింది. అపవాది ఎవరిలో ఒకళ్ళు పట్టుకొని ఇస్కరియోతు యూదాలో ప్రవేశించినట్లుగా ఎవరిలో ఒకళ్ళు ప్రవేశించి తను చెడ్డ కోతి వనాన్ని తెరిచినట్లుగా ఇవాళ సమాజం భ్రష్టు పట్టిస్తా ఉన్నారు. ఎంత విచారం అండి. జాగ్రత్త.